నేను పాడుతున్న ఈ గీతము విచిత్ర సోదరులు అను చిత్రం నుండి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు. ప్రస్తుతం భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. నిన్ను తలచి మైమరచా చిత్రమే అది చిత్రమే, నన్ను తలచి నవ్వుకున్నా చిత్రమే అది చిత్రమే, నిన్ను తలచి మైమరచ చిత్రమే అది చిత్రమే, నన్ను తలచి నవ్వుకున్న చిత్రమే అది చిత్రమే. ఆ నింగి ఎన్నటికీ ఈ భూమి చేరదని ఆనాడు తెలియదులే, ఈనాడు తెలిసెనులే ఓ చెలి. నిన్ను తలచి మైమరచ చిత్రమే అది చిత్రమే, నన్ను తలచి నవ్వుకున్న చిత్రమే అది చిత్రమే. ఆడుకుంది నాతో జాలి లేని దైవం, పొందలేక నిన్ను ఓడిపోతి ఈ జీవితం. జోరువానలో నా ఉప్పునైతి నేను, హోరుగాలిలో నా ఊకనైతి నేను, గాలి మేడలే కట్టుకున్న చిత్రమే అది చిత్రమే, సత్యమేదో తెలుసుకున్న చిత్రమే అది చిత్రమే. కథ ముగిసెను కాగా కల చెదిరెను కాదా అంతే. నిన్ను తలచి మైమరచ చిత్రమే అది చిత్రమే, నన్ను తలచి నవ్వుకున్న చిత్రమే అది చిత్రము. కళ్ళలోన నీరు కట్టుకున్న కోట నేడు కూలిపోయే ఆశ తీరుపూట, కోరుకున్న యోగం జారుకుంది నేడు, చీకటేమో నాలో చేరుకుంది చూడు. రాసి ఉన్న తల రాత తప్పదే చిత్రమే అది చిత్రమే, గుండె కోతలే నాకు ఇప్పుడు చిత్రమే అది చిత్రమే. కథ ముగిసెను కాగా కళ చెదిరెను కాదా అంతే. నిన్ను తలచి మైమరచ చిత్రమే అది చిత్రమే, నన్ను తలచి నవ్వుకున్న చిత్రమే అది చిత్రమే, నిన్ను తలచి మైమరచ చిత్రమే అది చిత్రమే, నన్ను తలచి నవ్వుకున్న చిత్రమే అది చిత్రమే.